ఆధ్యాత్మిక కదంబం. అంశం సందేహం. మానవ దేహం సందేహాల పుట్ట. చాలా పనులు మొదలు పెట్టే ముందు, మొదలు పెట్టాకో, చివరిలోనూ ఎప్పుడో ఒకప్పుడు సందేహాలు ఏదో రూపంలో పుట్టుకొస్తుంటాయి. కొందరికి అమాయకత్వం వల్ల, అజ్ఞానం వల్ల, మరికొందరికి దురాలోచన లేదా సరైన ప్రణాళిక లేకపోవటం వల్ల సందేహాలు ఉత్పన్నమవుతూ ఉంటాయి. కార్యసాఫల్యానికి సందేహం పెద్ద అవరోధమైపోతుంది. పని చిన్నదైనా పెద్దదైనా విజ్ఞులు, అనుభవజ్ఞ సలహాలను, సూచనలను తీసుకొని ప్రారంభించాలి. ఆరంభించాక మళ్ళీ సందేహాల వలలో పడి చిక్కుకోకూడదు. సందేహం వచ్చిందంటే పని ఆగిపోతుంది లేదా కుంటుపడుతూ సాగుతుంది. అది సత్ఫలితాన్ని ఇవ్వదు. పైగా నలుగురిలోనూ అవహేళన ఎదురవుతుంది. భర్తృహరి మనకవి చెప్పిన మాటలు అక్షర సత్యాలు. ఏ కార్యక్రమం అయినా ఆరంభించాక ఎన్ని అవరోధాలు ఏర్పడినా ఆత్మస్థైర్యంతో ముందుకు సాగి విజయం సాధించే వరకు విశ్రమించిన వారు ఉత్తములు. సగం పని జరుగుతుండగా మధ్యలోనే సంశయం కలిగి ఆపివేసి వెనుదిరిగేవారు మధ్యములని, ఆరంభంలోనే సోమరితనమో సంకోచమో కలిగి పని మొదలు పెట్టడం మానుకునేవారు అధములని సందేశమిచ్చారు ఆయన. సీతాన్వేషణలో హనుమంతుడు లంకలో అణువణువును పరిశీలించుకుంటూ పెడుతున్నాడు. రాముడి అంతఃపురంలోకి వెళ్ళి అక్కడ వెదకసాగాడు. రాముడి సేపైన ఒక అపురూప సౌందర్యవతి పడుకుని ఉంది. క్షణకాలం మనసులో సంకోచం కలిగింది. సీత కాదు కదా అనుకున్నాడు. తక్షణమే మనసు మేల్కొంది. ఛీ, ఇలాంటి అంతర్యామికి సందేహం ఎందుకు కలిగింది? శ్రీరామచంద్రమూర్తి ధర్మపత్ని మహాసాధ్వి ఇలా ఇక్కడ ఈ స్థితిలో ఉంటుందా? నాకెందుకీ అనుమానం కలిగింది అని తనను తాను నిందించుకొని అప్రమత్తుడై అంతఃపురం విడిచి బయటకు వచ్చాడు.
కృష్ణుడు మను తింటున్నాడని గోపికలు, సావసగాళ్ళు యశోదమ్మకు ఫిర్యాదు చేశారు. యశోదమ్మ ఆ బాలకృష్ణుని నిలదీసి నోరు తెరువు అని గద్దించింది. బాలుడు నోరు తెరిచాడు. అండపిండ బ్రహ్మాండమంతా ఆ నోట చూసి సంభ్రమాశ్చర్యాలకు లోనైంది. ఇది కళ, వైష్ణవ మాయ? ఇంత చిన్న పసివాడు నోట బ్రహ్మాండమంతా సృష్టంతా కనిపించిందేమిటి? అసలు నేను యశోదనేనా అంటూ భ్రాంతిలో పడిపోయింది. భగవన్ మహిమ అలాంటిది. ఈ సృష్టి గురించి ఆలోచిస్తూ ఉంటే మనకు అలాంటి సందేహాలే కలుగుతూ ఉంటాయి. విఘ్నుడైన వాడు తాత్కాలికంగా సంకోచించినా తర్వాత సత్ఫలితమే పొందుతాడు. అవివేకి సంశయంలో పడితే పతనమే. గీతాచార్యుడి సందేశం కూడా ఇదే. స్వస్తి.